ఎవరి మాటలు ఎవరి మాటల శబ్దం వినడానికి మీరందరూ నిశ్శబ్దంగా ఉన్నారు చెలోరా రో చలో చల్ చలోరే చెలోరా రో చల్ చల్ అని పేదవలికి విచ్చేశారు నిజాయితీ నిజాయితీ అయిన మార్గం పోరాటం అయిన ఆయుధం ఆత్మస్ధన ఆయన సాధన మీ నెలలో ఎర్ర కండువాలు మీ నెలలో ఎర్ర కండువాలు పెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడడానికే కదా తెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడడానికే కదా స్వర్ణాంధ్ర భవితను మార్చిన నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హృదయం మెచ్చిన నేత ఉలిదెబ్బలు తిన్న శిల్పం కాల పరీక్షలు నిలబడ్డ విజయ్ అమరజీవి జలధార కార్యక్రమం సందర్భంగా మన పెరావలి గ్రామం మెడదోలు నియోజకవర్గానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అన్నదమ్ములు మా ఆడపడుచులు మా అక్క చెల్లెళ్ళు యువత ఎర్ర జెండాలు భారతీయ జనతా పార్టీ కండువాలు తెలుగుదేశం జెండాలు కార్యకర్తలకి నాయకులకి పేరు పేరున మీ అందరికీ నా ఉదయపూర్కి నమస్కారం ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఇచ్చేసిన గౌరవ కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారం జనసేన భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మెడదోల్ నియోజకవర్గం నుంచి గెలిచిన మీరందరూ కలిపి గెలిపించారు తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి జన సైనికులకి జనసేన మద్దతుదారులకి మీ అందరి సహకారంతో గెలిపించిన కందులు దుర్గేష్ గారు ఈరోజు గౌరవ పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు వారికి నా నమస్కారాలు అలాగే శ్రీ కొలుసు పార్థసారథి గారు గౌరవ గృహ నిర్మాణ సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రివర్యులు వారికి నా నమస్కారాలు ఆయన మాట్లాడితే సమస్య మాట్లాడకపోతే సమస్య ఒకసారి మాట విరిచినట్టు ఉంటుంది ఇంకోసారి ధైర్యం ఇచ్చినట్టు ఉండదు ఒకసారి అనవసరమేమో అనిపిస్తాయి ఒకసారి అవసరమేమో అనిపిస్తాయి ఆరడుగుల బుల్లెట్ నన్ను కాదు ఆరడుగుల బుల్లెట్ అంటే మన రఘురామకృష్ణదాస్ గారి ఉపసభాపతి వారికి నా హృదయపూర్వక నమస్కారం ఆయన సభలో ఉంటే సరదాగా ఉంటుంది సో వారికి నా నమస్కారం అలా జిల్లా పరిషత్ చైర్పర్సన్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి గంట పద్మశ్రీ గారికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నాట నీటి సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ గమన గ్రామీణాభివృద్ధి శ్రీ విఆర్ త్రే తేజ कृष्णा மயிலورप గారికి ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ శ్రీ మేగా స్వరూప గారికి శ్రీ కలెక్టర్ మరియు జిల్లా మినిస్టర్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీ భతీ నాగరాణి గారికి కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ కాకినాడ జిల్లా శ్రీ సగిలిశన్ మోహన్ గారికి కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహేష్ కుమార్ గారికి కలెక్టర్మరి జిల్లా మ్యాజిస్ట్రేట్ ఏలూరు జిల్లా శ్రీమతి కె సిల్వి గారికి నా హృదయపూర్వక నమస్కారం వేదిక పైన ఆసీనులైన బొడ్డు వెంకటరమణ చౌదరిగా మన చౌదరి గారికి శ్రీ కొల్లు యదిరాజ్ గారికి చాగంటి మురళీకృష్ణ గారికి గంటసాల వెంకటలక్ష్మి గారికి ఐతాబత్తుల ఆనందరావు గారికి దేవి వరప్రసాద్ గారికి గిడ్డి సత్యనారాయణ గారికి బండారు సత్యానందరావు గారికి వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి నల్లమిల్ల రామకృష్ణారెడ్డి గారికి బత్తుల రామకృష్ణ గారికి జ్యోతుల్ నెహ్రూ గారికి ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి పచ్చమట్ల ధర్మరాజు గారికి చెర్రి బాలరాజు గారికి పంతం వెంకటేశ్వరరావు గారికి బూరుగుపల్లి శేషారావు గారికి కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి కళ్యాణం శ్రీనివాస్ గారికి తుమ్మల బాబు గారికి హరిప్రసాద్ గారికి బొమ్మిడి నాయకర్ గారికి బోలిశెట్టి సీని గారికి అదే మనం బాహుబలి అంటాం కదా బోలిశెట్టి సీనియర్ సో పులపర్తి రామాంజనేయుల గారికి సోమవీర్రాజు గారికి పేరాపత్తుల రాజశేఖర్ గారికి అయితాపత్తులు ఆనందరావు గారికి వారందరికీ పేరు పేరిన నా హృదయపూర్వక నమస్కారం ఇంత ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈ పేర్లు అంటే కూటమి ప్రభుత్వం అంటే ఇంతమంది కలిస్తే ఇన్ని విభిన్నమైన నేపథ్యాల నుంచి విభిన్నమైన పార్టీల భావజాలం నుంచి వీళ్ళందరి వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ కాదు నా అన్నదమ్ములు కాదు ఒక కుటుంబం కాదు మేమందరం కలిపి ఒకటే కుటుంబం కోసం ఆలోచించాం తెలుగు జాతి కోసం ఆంధ్రప్రదేశ్ కోసం మీకోసం మేమందరం ఏకమయాం దేనికి నష్టాలైపోతుంది విభజన జరిగింది విభజన తర్వాత నష్టపోతూ ఉన్నాం పది సంవత్సరాలు నలిగిపోయాం ఇంకోసారి నలిగిపోకూడదన్న ఉద్దేశంతో మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం కోసం తప్పన పడ్డాం ఈ రోజున మనం ఈ రోజున సెక్యూరిటీ మెషర్స్ చూసుకుంటారు అమృ అమరజీవి జలద్వార ద్వారా చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్స్ నిర్మాణం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు జిల్లాల పరిధిలో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలని ఖర్చు పెడతా ఉన్నాం ఈ ప్రాజెక్టుల ద్వారా వచ్చే ముప్పైదేళ్లలో ఒకటి పాయింట్ రెండు కోట్ల మందికి దాహం తీర్చాలని సంకల్పించాం ముఖ్యంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తీర ప్రాంతం వెంబడి నివసించే మత్స్యకారు సోదరులకి మేలు చేయాలన్న ఉద్దేశంతో ఎక్కువ తీర ప్రాంతాలు కలిపేలా ఈ ప్రాజెక్ట్ రూపకల్పన జరిగింది ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైన శుద్ధమైన తాగునీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది రెండు వేల ఇరవై ఏడు నాటికి పనులు చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నాం మీకోసమే మీరు అరిచి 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 గొంతులు ఎండుకపోతే మీ గొంతు తడపడానికే ప్రాజెక్ట్ ఇది ఇది ప్రత్యేకించి అమర్జీవి జలధారాన్ని పెట్టడానికి చాలా కారణం నాకు చాలా ఇష్టమైన వ్యక్తులు మన తెలుగు నాయకులు ఒకళ్ళు బూర్కులు రామకృష్ణారావు గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసి తెలుగు వారందరూ ఏకం కావాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా ఉండి తను స్వచ్ఛందంగా పదవి దిగిపోయి తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవి దిగిపోయి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఏర్పడడానికి విలీనం చేశారు త్యాగం చేశారు ఆయన ఒకరిని ఎప్పుడు నా స్మరించుకుంటూ ఉంటారు ఆయన గుండెలో ఉంటారు ఇంకొకరు తెలుగువాడి ఉనికి లేని రోజున మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న రోజుల్లో తెలుగువారిని గొల్టీలుగా అనే సంబోధించే సమయంలో న్యూనతకి మా ఒకలాంటి కించపరిచే విధానంలో ఉంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం తెలుగువారి సంక్షేమం కోసం మీరంతా కొంచెం మీరు అందరూ మీరు ఆన్ చేసుకొని కొంచెం కింద కూర్చోండి దయచేసి అదే కదా మీ బాధ టీవీలో కనిపిస్తున్నాం కదా సరిపోట్లో అదే ఎంతగా ఏంట్రా బాధపడతాను అనుకోండి పెద్ద మనసు చేసుకోండి దయచేసి సో మీడియా సోదరులకు సహకరించినందుకు సంతోషం అంటే ఎవరి ప్రాణత్యాగాల మీద ఈ నేల ఏర్పడిందో ఎవరి ప్రాణ ప్రాణదేహత్యాగంతో ఈ రాష్ట్రం ఏర్పడిందో వారిని స్మరించుకోవటం మన కర్తవ్యం ఎప్పుడు కూడా మనం ఈజీగా తీసుకుంటాం బలిదానాలు మర్చిపోదు ఒక జనరేషన్ ఆయన మన కోసం ప్రాణత్యాగం చేశారంటే యాభై రోజులు తిండి తినలేదు అనుకుంటాం కానీ మనం ఎదిగే కొద్దీ మనకి కష్టాలు వచ్చే కొద్దీ గత తరం చేసిన త్యాగాలు మనకు అర్థమవుతూ ఉంటాం అలాగే నాకు పొట్టి శ్రీరాములు గారు చిన్నప్పటికంటే కూడా ప్రతి సంవత్సరం వయసు వచ్చే కొద్దీ ఆయన గొప్పతనం అర్థమైంది ఆయన త్యాగం అర్థమైంది ఒకసారి నాకు ఎంత బాధ కలిగింది అంటే పొట్టి శ్రీరాములు గారి జయంతి అంటే దండేద్దామంటే ఎక్కడ లేదు ఆయన ఆయన విగ్రహం ఎక్కడో ఒక ఆర్య వయస్య సత్రం దగ్గర ఉందో అక్కడికి వెళ్దామన్నారు అక్కడ పెట్టడం ఏంటని అడిగారు అంటే అది ఆయన వయస్సు కులానికి చెందినవారు అందుకని ఆరి వయస్య గృహాల్లో ఉంటాయి ఎక్కువ అక్కడికి వెళ్దాం పదండి అంటే